నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వచ్చారు. ఆ ముగ్గురు యువకులు ఎవరైతే ఉన్నారో తెనాలిలో పోలీసులు లాఠీలతో కాళ్ళ మీద కొట్టారు కదా, ఆ యువకుల కుటుంబాలను పరామర్శించడానికి వచ్చారు. పరామర్శించారు. తర్వాత మీడియాతో కూడా మాట్లాడారు ఈ కేసుకు సంబంధించి. జగన్మోహన్ రెడ్డి గారు యథావిధిగా ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఇష్టారీతిని వ్యవహరిస్తున్నారు, చంద్రబాబు గారి డైరెక్షన్లో ఇదంతా జరుగుతుంది, ఇవన్నీ యథావిధిగా ఎప్పుడు ఎలా చెప్తారో అలా చెప్పారు. అయితే ఈ ముగ్గురు యువకుల గురించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఆయన మాట్లాడినది ఒకసారి మనం క్లియర్గా వాస్తవాలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు. అసలు ఏంటి వాస్తవాలేంటి ప్రజల ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, ఈ ముగ్గురు యువకుల గురించి ఈ స్టోరీ చెప్తూ, రాకేష్ అనే వ్యక్తి హైదరాబాద్ జొమాటోలో వర్క్ చేస్తున్నాడు, ఒక కేసు నిమిత్తం తెనాలి వచ్చాడు. ఓకే, ఇంకో జాన్ విక్టర్ అతను మంగళగిరిలో ఉంటాడు, కరీముల్లా అతను కూడా మంగళగిరిలో ఉంటాడు. ఇప్పుడు ఫ్రెండ్ రాకేష్ అనే వ్యక్తి హైదరాబాద్లో ఇక్కడ ఉండడు, తెనాలిలో, హైదరాబాద్లో జొమాటోలో జాబ్ చేసుకుంటూ ఉన్నాడు. ఒక కేసు ఉంది, పాత కేసు, దాని వాయిదా కోసం tenali వచ్చాడు కాబట్టి వీళ్ళు కూడా కలిశారు, మంగళగిరి నుంచి వచ్చారు అని చెప్పారు. బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు tenali మీరు పరామర్శకు వచ్చే ముందు ఈ రాకేష్ అనే వ్యక్తి ఒక కేసు వాయిదా నిమిత్తం tenali వచ్చాడు అని చెప్పి మీరు అంటూ ఉన్నారు కదా, ఆ విషయం మీకు తెలిసింది కదా, ఆ కేసు ఏంటి అని మీరు తెలుసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఏ కేసు ఉంది అతని మీద, ఏ కేసు వాయిదా కోసం అతను ఇక్కడికి వచ్చాడని చెప్పి మీరు ఆరా తీయాల్సి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పోలీసులు ఈ ఘటన జరిగిన తర్వాత చాలా క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు చెప్పారు, వీళ్ళ మీద ఏం కేసులు నమోదయ్యాయి, గంజాయి మత్తులో ఎన్ని దారుణాలు చేశారు, ఎన్ని దుర్మార్గాలు చేశారు, ఎంతమంది దాడులు చేశారు, చైన్ స్నాచింగ్లు, దొంగతనాలు చేశారండి. ఈ మొత్తం ప్రతి సంవత్సరం ఏ పోలీస్ స్టేషన్లో ఏ కేసు నమోదైందో కూడా క్లియర్గా జిల్లా ఎస్పీ సతీష్ గారు చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. మరి అది తెలుసుకొని ఉండాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇతని మీద ఇలాంటి కేసు ఉందా, ఇలాంటి వాళ్ళకి నేను సపోర్ట్ చేయాలా, నేను తప్పు చేస్తున్నానే, నేను వెళ్లకుండా ఉండాల్సిందే, డెసిషన్ తీసుకోకుండా ఉండాల్సిందే అని చెప్పి మీకు అనిపించి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రెస్ మీట్లో ఆ మాట కూడా చెప్పారు. ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు గంజాయి బ్యాచ్, వాళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి, దుర్మార్గాలు చేసినటువంటి కేసులు ఉన్నాయి, మీరు ఎట్లా వెళ్తున్నారని చెప్పి కొంతమంది నన్ను క్వశ్చన్ చేశారు. తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసే మీడియాలో కూడా ఇట్లా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. పాత కేసులకి వాళ్ళ మీద ఉన్నటువంటి ఆ కేసులకి ఇప్పుడు పోలీసులు కొట్టినటువంటి కేసుకి లింక్ ఏంటి అని మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళ ట్రాక్ రికార్డ్ అట్లా ఉంది కాబట్టే గంజాయి మత్తులు కానిస్టేబుల్ని చావు కొట్టారు కాబట్టే కదా పోలీసులు ఆ ట్రీట్మెంట్ ఇచ్చారు. మరి ఏం సంబంధం ఉంది అని ఎట్లా అంటారు జగన్మోహన్ రెడ్డి గారు? వాళ్ళ మీద పాతవి ఏం కేసు ఉంది, వాళ్ళ క్రైమ్ హిస్టరీ ఏ విధంగా ఉంది, వాళ్ళ చరిత్ర ఏముందో ఒక్కసారి తెలుసుకోవాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పోలీసులు ఇష్టం వచ్చినట్టుకు కొట్టారు కాబట్టి వీడియో వైరల్ అయిపోయింది కాబట్టి వీళ్ళకి సపోర్ట్ చేస్తే మనకి పొలిటికల్గా మైలేజ్ వస్తుంది అనుకుని వచ్చేసారు. వీళ్ళ గత చరిత్ర మనకు అనవసరం అనుకున్నారు.
ఈ ప్రెస్ మీట్లో ఇంకో విషయం చెప్పారండి. జాన్ విక్టర్ అనే అతను జూనియర్ అడ్వకేట్, బార్ కౌన్సిల్లో మెంబర్షిప్ ఉందని చెప్పారు. జూనియర్ అడ్వకేట్ అతన్ని ఇలా ట్రీట్ చేస్తారా? అతను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తా ఉన్నాడు, బార్ కౌన్సిల్లో మెంబర్షిప్ ఉంది, ఆయన్ని ఈ విధంగా ట్రీట్ చేస్తారని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఆశాంతం ప్రెస్ మీట్లో స్క్రిప్ట్ చూసి చదువుతున్నారు, స్టోరీ చెప్తా ఉన్నారు. అంటే అడ్వకేట్ అయినంత మాత్రాన అతను తప్పు చేస్తే వదిలేసేయాలా? అతను అడ్వకేట్ అయితే ఏంటి, డాక్టర్ అయితే ఏంటి, ఇంజనీర్ అయితే ఏంటి, ఇంకోటి అయితే ఏంటి, దానికిను క్రైమ్కి ఏం సంబంధం? అతను తప్పు చేశాడా లేదా? గంజాయి సేవించి దాడులు చేస్తున్నాడా లేదా? ఈ కానిస్టేబుల్ చిరంజీవి అనే వ్యక్తిని చంపాలని ప్రయత్నం చేశారా లేదా? ఇది కదా చూడాల్సింది మీరు. అతను అడ్వకేట్ కాబట్టి ఎట్లా కొడతారు అతన్ని, ఎట్లా మీరు ఈ విధంగా ప్రవర్తిస్తారు? ఇది కరెక్టేనా? పోలీసులు గుణపాఠం చెప్పాలనుకున్నారు, అది జరిగింది. అడ్వకేట్ని ఇలా చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎవరైతే మీకు స్క్రిప్ట్ రాసిచ్చారో ఈ స్క్రిప్ట్ చదివిన తర్వాత అయినా ఒకటి రెండు సార్లు మీరు ఇంట్లో కూర్చొని చూస్తారుగా, రేపు వాళ్ళు కలిసిన తర్వాత ఏం మాట్లాడాలి, ఏది స్క్రిప్ట్ అని చెప్పి ఒకటి రెండు సార్లు మీరు చూసుకుని వస్తారు కదా. ఇవన్నీ కూడా మీకు క్వశ్చన్స్ రావాలండి. ఇంకొకటి, ఇప్పుడు ఈ కానిస్టేబుల్ మీద దాడి చేస్తే పోలీసులు ఈ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చారు కదండి. జగన్మోహన్ రెడ్డి గారు దీని గురించి ఒక ప్రత్యేకమైన స్టోరీ రాసుకుని వచ్చారు. ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? సివిల్ డ్రెస్లో ఉన్న కానిస్టేబుల్ ఈ tenali ఐతానగర్లో వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసిన చోట ఎవరి మీదో దౌర్జన్యం చేస్తున్నాడంట. ఈ కానిస్టేబుల్ ఎవరినో బెదిరిస్తూ ఉన్నాడంట. అప్పుడు దాన్ని చూసినటువంటి ఈ ముగ్గురు, అతను కానిస్టేబుల్ కాదు, సివిల్ డ్రెస్లో ఉన్నాడు కదా, వీళ్ళు గుర్తుపట్టలేదంట, కానిస్టేబుల్ అని కూడా వాళ్ళకి తెలియదంట. ఎందుకు సార్ మా ఏరియాకి వచ్చి మా వాళ్ళని ఇట్లా బెదిరిస్తారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి క్వశ్చన్ చేశారంట. క్వశ్చన్ చేయడం చేయడంతోనే నన్నే బెదిరిస్తావా, నన్నే క్వశ్చన్ చేస్తావా అని చెప్పి ఆ కానిస్టేబుల్ సివిల్ డ్రెస్లో ఉన్నాడు కదా, ఆ కానిస్టేబుల్ వీళ్ళ మీద కేసు పెట్టి జైలుకి తీసుకుపోయాడంట, అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయాడంట. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. అతను కానిస్టేబులా కాదా అన్నది క్లియర్గా ఒక్క ఆధారం మేము ముందు పెడతానండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ముగ్గురికి అతను కానిస్టేబుల్ అని తెలుసు, ఈ ముగ్గురికి అతను ఈ కానిస్టేబులే చాలా కేసుల్లో జైలుకి తీసుకెళ్ళినటువంటి కానిస్టేబుల్ చిరంజీవి. అది మనసులో పెట్టుకున్నారు కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా అతని మీద దాడి చేసి చంపాలనే కుట్ర పన్నారు గంజాయి మత్తులో. దీనికి ఆధారం ఏంటంటే చూడండి, tenali టూ టౌన్ పోలీస్ స్టేషన్లో crime number one twenty by two thousand nineteen under section four twenty seven Tenali two town police station అండి. తర్వాత crime number one fifty five two thousand twenty two under section eight C, ఇది కూడా Tenali two town police station. తర్వాత crime number one nineteen by two thousand twenty four under section one eighteen, ఇది కూడా Tenali two town police station. Crime number sixty three by two thousand twenty four under section three twenty three, ఇది కూడా Tenali two town police station. అంటే వీళ్ళ మీద నమోదైన కేసుల్లో ఎక్కువ భాగం tenali టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైనవే. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఎన్నిసార్లు tenali టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వీళ్ళు వెళ్ళుంటారు, ఎన్నిసార్లు ఆ పోలీస్ స్టేషన్ గడప తొక్కుంటారు, ఎన్నిసార్లు కానిస్టేబుల్ చిరంజీవిని వీళ్ళు చూసుంటారు.
అంటే ఈ ముగ్గురు వ్యక్తులు పని కట్టుకుని అతను సివిల్ డ్రెస్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ చిరంజీవి అని తెలిసే, ఆ కానిస్టేబుల్ తెలుసు కాబట్టే అతని మీద దాడి చేసి కొట్టబోయి చంపే ప్రయత్నం చేశారు. అతను తప్పించుకుని స్టేషన్కి ప్రాణాలు దక్కించుకుని వెళ్ళాడు. ఆ తర్వాత వాళ్ళ పై అధికారులకు చెప్తే వీళ్ళకి ఇలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు. అతను సివిల్ డ్రెస్లో ఉన్న కానిస్టేబుల్ అని కూడా వీళ్ళకి తెలియదని చెప్పి మీరు స్టోరీ రాసుకుని వచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ దొరికిపోలా మీరు? కాబట్టి మీరు చెప్పేదంతా కూడా ప్రభుత్వం మీద ఏదో రకంగా బురద జల్లాలి, ఈ విధంగా పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని చెప్పి మీరు చెప్పాలని అనుకున్నారు. ఈ విధంగా వచ్చేసి వాళ్ళని పరామర్శించి ఈ స్టోరీ మొత్తం చెప్పారు. నన్ను అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వీళ్ళ ట్రాక్ రికార్డ్ ఏంటి, వీళ్ళ హిస్టరీ ఏంటి తెలుసుకోకుండా వచ్చారు. ఒక్కసారి తెలుసుకొని నేను చేసేది కరెక్టా కాదా అని చెప్పి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుని ఉంటే బాగుండేది. మీరు తెనాలి రావటం తప్పు, వాళ్ళని వెనకేసుకురావటం మీరు చేసిన రెండో తప్పు, ఇక మూడోది వచ్చి పచ్చి అబద్ధాలు ఒక స్టోరీ క్రియేట్ చేసి చెప్తున్నారు కదా, ఇది అంతకంటే పెద్ద తప్పు. రాజకీయంగా మైలేజ్ వచ్చేస్తుంది, మనం ఇట్లా పరామర్శించి వాళ్ళు ఏదో మైనార్టీ యువకుడిని ఇష్టారాయితన కొట్టేశారు, మనం వీళ్ళని సపోర్ట్ చేస్తే మనకి పొలిటికల్గా ఉపయోగపడుతుంది అనుకుని మీరు వచ్చారు. కానీ ఇంకా మీరు డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. మీ హయాంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మీరు స్పందించి ఉంటే మీ మైలేజ్, మీ ఇమేజ్ బాగా పెరుగుండేదండి జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఎమ్మెల్సీ అనంతబాబు మీరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడండి. ఆ సమయంలో ఇలాగే మీరు బయటకు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ ఎమ్మెల్సీ చేసింది తప్పు, క్షమించండి అని చెప్పి ఆ కుటుంబాన్ని వేడుకుని ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేసి ఆ అనంతబాబుని మీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఉంటే ఆ రోజు మీకు మైలేజ్ పెరుగుండేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొకటి, రేపల్లెలో పదవ తరగతి విద్యార్థి అండి అమర్నాథ్ గౌడ్ తన సోదరుని రౌడీ ముఖులు ఏడిపిస్తున్నారని చెప్పి క్వశ్చన్ చేసినందుకు పెట్రోల్ బస్సు తగలబెట్టేశారండి. మీ వైసీపీ నాయకుడు అండతో పేటరేగిపోయినటువంటి రౌడీ ముఖులు చేసినటువంటి నిర్వాహకం ఇది. ఆ రోజు మీరు ఆ బాలుడి ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి తప్పు జరిగిపోయింది అని చెప్పి మీరు క్షమాపణ చెప్పి ఆ రోజు ఆ కుటుంబానికి మా పార్టీ అండగా ఉంటుంది అని చెప్పుంటే మీ మైలేజ్ ఇంకా పెరుగుండేది, మీ పార్టీ మైలేజ్ కూడా పెరుగుండేది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మీ ప్యాలెస్లో కూర్చొని ఇప్పుడు ఈరోజు గంజాయి బ్యాచ్కి, రౌడీ షీటర్లకి మీరు మద్దతు తెలుపుతూ పొలిటికల్గా ఇమేజ్ పెంచుకుందామని చూస్తే ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా? వాస్తవాలు ప్రజలకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. సో ఇప్పటికైనా మీలో మార్పు రావాలి. ప్రతిదానికి రాజకీయంగా వాడుకుని మీ ప్రత్యర్థి పార్టీల మీద ఈ విధంగా బురద జల్లే ప్రయత్నం చేసి ఏదో లబ్ధి పొందాలనుకుంటే వర్కౌట్ కాదు సార్. ఇప్పటికైనా మీకు ఇస్తున్నటువంటి స్క్రిప్ట్లు, మీకు ఎవరైతే సలహాలు ఇస్తున్నారో వాటిని పూర్తిగా మీరు బంద్ చేసుకుని ఒకసారి ఆలోచన చేసుకుని ప్రజలకు ఏది ఉపయోగపడుతుంది, మన పార్టీకి ఏది ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకుని ముందుకు పోతే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.